ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు శ్రీవాణి. నేను కూకట్పల్లి వివేకానంద నగర్లో బోధి యోగా అండ్ థెరపీ సెంటర్ని రన్ చేస్తున్నాను. ఇక్కడ కంప్లీట్గా yoga classes, weight loss yoga classes and acupuncture treatments అనేవి చేస్తాము. సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాంటాక్ట్ చేయండి. ఓకే, ఈరోజు మన మెయిన్ టాపిక్ ఏంటంటే లేడీస్కి సంబంధించి. మేజర్గా లేడీస్కి డౌన్ పార్ట్ అంటే హిప్ అండ్ లెగ్స్ అనేవి చాలా ఫ్యాట్ అనేది ఫామ్ అవుతుంది. పెళ్ళై పిల్లలు అయిన తర్వాత చాలామందికి ఎక్కువ ఫ్యాట్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. దానికి మేజర్ రీజన్స్ ఉన్నాయి. ఒకటి వాళ్ళు యూజ్ చేసిన మెడికేషనే కావచ్చు, లేకపోతే సి సెక్షనే కావచ్చు, దానివల్ల కూడా వెయిట్ గెయిన్ అవుతారు. అండ్ పిల్లలు పుట్టిన తర్వాత తినడం అనేది కూడా చేంజ్ అవుతుంది కాబట్టి దానికి బాడీ అడాప్ట్ అవుతుంది, దానివల్ల కూడా వెయిట్ అనేది గెయిన్ అవుతారు. సో డౌన్ పార్ట్ అనేది చాలామంది లేడీస్కి పెద్ద ఇష్యూ అయిపోయింది. సో అది తగ్గించుకోవడానికి కొన్ని స్ట్రెచ్చింగ్స్ అనేవి మీకు చూపిస్తాను. ఇవి రోజు చేస్తే మీకు మ్యాక్సిమం చాలా వరకు ఆ ఫ్యాట్ అనేది కంట్రోల్ అవుతుంది అండ్ మీకు తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. ఓకే, అవి ఎలా చేయాలనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఓకే, now ఇప్పుడు టేబుల్ పోస్చర్లో మీ లెగ్ని పూర్తిగా పైకి లిఫ్ట్ చేస్తూ మీ హ్యాండ్ అండ్ లెగ్ మధ్యలో డిస్టెన్స్ ఏమి ఉండాలి. రైట్ లెగ్ని పూర్తిగా పైకి లిఫ్ట్ చేయండి, కంప్లీట్ స్ట్రెచింగ్ ఉండాలి, మొత్తం పైకి. అలానే నీ ఫోల్డ్ చేయొద్దు, దగ్గర తీసుకుంటూ ఎల్బోకి టచ్ చేయండి. ఇలా స్ట్రెచ్చింగ్ అనేది పూర్తిగా ఉండాలి. లెగ్ పైకి లిఫ్ట్ చేయాలి, మళ్ళీ ఎల్బోకి టచ్ చేయాలి, మళ్ళీ పూర్తిగా పైకి లిఫ్ట్ చేయాలి, ఎల్బోకి టచ్ చేయాలి. ఇలా ఒక 10 సెట్స్ చేయండి. మళ్ళీ తర్వాత లెఫ్ట్ లెగ్ని కూడా సేమ్ అలానే కంప్లీట్గా స్ట్రెచ్ చేస్తూ ముందుకు తీసుకోండి. కొంతమంది ఇక్కడ వరకే తెస్తారు, కానీ అలా కాదు, కంప్లీట్గా బాడీని లెగ్ని ముందుకు తీసుకొచ్చి టచ్ చేయాలి. అలానే కింద టచ్ చేయకూడదు. ఇలా ఒక 5 సెట్స్ చేసుకోండి. ఓకే, దీనివల్ల కూడా చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొక సెట్టింగ్ ఏంటంటే, ఇది చేసేటప్పుడు కొంచెం లెగ్ పెయిన్స్ ఉంటాయి. సేమ్ అలానే సేమ్ పొజిషన్లో టేబుల్ పోస్చర్లో మీ రైట్ లెగ్ని పూర్తిగా స్ట్రెచ్ చేయండి. స్ట్రైట్గా ఉండాలి లెగ్. బిగ్ సర్కిల్ తీసుకోవాలి, పెద్ద సర్కిల్. 1 2 3 4 5, రిలాక్స్. ఓకే, అలా 10 సెట్స్. మళ్ళీ లెఫ్ట్ లెగ్ కంప్లీట్గా సర్కిల్ తిప్పాలి, నీ ఫోల్డ్ చేయకుండా చేయాలి. 3 4 5. Relax అవ్వండి. ఓకే, ఇలా ఈ 3 రౌండ్స్ చేసుకుంటే మీకు హిప్ అండ్ థైస్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది, అవి తగ్గడానికి చాలా హెల్ప్ చేస్తాయి. ఓకే, ఇప్పుడు చైర్ హెల్ప్ తోటి ఎలా చేయాలి స్ట్రెచింగ్ అనేది చూపిస్తాను. సేమ్ ఇలా టేబుల్ పోస్చర్లో ఉండాలి. ఓకే, మీ రైట్ లెగ్ని పూర్తిగా పైకి లిఫ్ట్ చేయాలి. అలా చైర్కి పైన తీసుకుంటూ కంపల్సరీ చైర్కి టచ్ అవ్వకుండా హాఫ్ హాఫ్ సర్కిల్ తీసుకోవాలి కంప్లీట్. ఇలా 1 2. ఇక్కడ ఈ మజిల్స్, హిప్ మజిల్స్ అనేవి చాలా ప్రెషరైజ్ అవుతాయి, చేస్తుంటే కూడా చాలా పెయిన్ అనిపిస్తుంది. 4 5. ఓకే, తర్వాత మళ్ళీ ఆపోజిట్ లెగ్ తీసుకోండి స్ట్రైట్గా. 1 2 3 4 5. ఓకే, రిలాక్స్ అవ్వండి. మళ్ళీ సేమ్ వజ్రాసనంలో ఒక 1 మినిట్ రిలాక్సేషన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ మళ్ళీ యానిమా పోస్చర్లోనే, టేబుల్ పోస్చర్లోనే రైట్ లెగ్ని పూర్తిగా పైకి స్ట్రెచ్ చేయండి. ఓకే, ఇక్కడ లెగ్ని చైర్కి టచ్ అవ్వకుండా అప్ అండ్ డౌన్ చేయాలి, ప్రెజర్ ఇవ్వాలి. 1 2 3 4 5 అలా 10 సెట్స్. నెక్స్ట్ మళ్ళీ ఆపోజిట్ లెగ్ తీసుకోండి స్ట్రైట్గా. 1 2 3 4 5 అలా ఒక 10 సెట్స్ చేసుకోండి. తర్వాత రిలాక్స్ అవ్వండి. ఓకే, ఇలా అన్ని సెట్స్ చేసుకుంటే డైలీ ప్రాక్టీస్ చేయండి. కౌంట్ అనేది రోజు ఇంక్రీజ్ చేయాలి, ఒకే దగ్గర ఆగిపోవద్దు. ఒకరోజు 10 చేస్తూ నెక్స్ట్ డే 12, నెక్స్ట్ డే 13, అలా 20, 30 మీరు ఎంత పెంచుకుంటూ వెళ్తే అంత ఫ్యాట్ బర్నింగ్ అనేది జరుగుతుంది. చాలా సన్నగా అయిపోతాయి హిప్ అండ్ లెగ్స్ అనేవి. ట్రై చేసి చూడండి. Thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.